పురం అన్ని జిల్లా ఐటీడిఏ కార్యాలయం ముందు గిరిజన గురుకుల ఔట్ సోర్సింగ్ ఉద్యోగాలు నిరసన కార్యక్రమం చేపట్టారు సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని లేదా ప్రకారం తక్షణమే జీతాలు పెంచాలని డిమాండ్ చేశారు తమ జీతాలు వెంటనే చెల్లించాలి అంటూ మెడలు గురితాలతో నిరసన అవుట్ సోర్సింగ్ వద్ద పిఆర్సి కావాలి నా సర్వీసులను పరిగణనలోకి తీసుకుని రెగ్యులర్ చేయండి లేదా కాంట్రాక్ట్ రెసిడెన్సియల్ ఉపాధ్యాయులుగా మరియు అధ్యాపకులు సిఆర్పిలుగా మార్పులు చేయాలి ఉద్యోగ బాధ్యతలు కల్పించాలి సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అమలు చేస్తాం రెండు వేల ఇరవై రెండు పీఎస్సీ ప్రకారం తక్షణమే జీతాలు పెంచవలేను రెండు వేల ఇరవై నాలుగు లీఎస్సీ నందు గురుకులాల్లో పనిచేస్తున్న ఔట్సోర్సింగ్ ఉపాధ్యాయుల పోస్టులకు మినహాయింపు ఇవ్వాలని కోరారు జిల్లా అధ్యక్షుల్ని రాష్ట్ర వ్యాప్తంగా నాలుగో తేదీ నుండి సమ్మె పిలుపునివ్వడం జరిగింది దానిలో భాగంగా ఐటీలో నాలుగు రోజుల పాటు సమ్మె చేస్తున్నాం గిరిజనుల గురుకుల సంస్థలో ఔషధ ఉపాధ్యాయులకు మేమందరం కూడా సేవలు అందిస్తున్నాం ఇంతవరకి ఎక్కడ కూడా ఔట్సోస్ విధానం అనేది దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఉపాధ్యాయులు ఎవరు కూడా లేరు మాది ఒక అటనామస్ బాడీ అయినప్పుడు కూడా డిఎస్లు కలపడానికి మా పోస్టులు లేవు అయినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వము పదకొండు వందల నలభై మూడు పోస్టులు కలిపిరనే ఒక ఆందోళన చెంది మేము ఈరోజు నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నాం దీంట్లో భాగంగా మా పోస్టులు అనేవి దీంట్లో నాన్ టీచింగ్ వ్యవస్థ అనేది ఉంది కేవలము గురుకుల వ్యవస్థలు తప్ప ఉపాధ్యాయులు అనేవారు లేరు దీంట్లో భాగంగా వాళ్ళకి వేతనాలు ఇరవై ఒక్క వేలు ఇస్తున్నారు మాకు పదిహేను వేలు తప్ప ఇంతవరకు మాకు పదో పిఆర్సీ ఇస్తున్న తప్ప పదిహేను పిఆర్సీ కానీ పద్దెనిమిది పీఆర్సీ కానీ ఇరవై రెండు పిఆర్స్ కానీ మాకు అమలుకి నోచుకోలేదు కాబట్టి ఇరవై రెండు పీఆర్సీ మాకు అమలు చేయాలని అలాగే రెండు వేల ఇరవై నాలుగు పోస్ట్ కలిపిన పోస్టులని మినహాయించి ఇవ్వాలి మినహాయింపు ఇవ్వాలని ఆ డిమాండ్ల ప్రకారంగా మేము ఈ సమ్మంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం తక్షణమే మా పోస్టులు మినహాయించి మా అందరికి న్యాయం చేసి న్యాయం చేస్తారనియాటిగా మార్పు చేయాలని మేము ఎంతో సమర్థులమని నిన్నే మండలిలో మన మంత్రి గారు ప్రకటించారు సమర్థులకి సమర్థులు అలాగే తెలివైన వారు అన్నారు కాబట్టి మమ్మల్ని కొనసాగించాలని ఆ మేడం గారికి మేడం గారికి కూడా వినయపూర్వకంగా తెలియజేస్తున్నాం ఆ దిశగా మీరు ముందుకి మా యొక్క సమస్యలు పరిష్కరించే వరకు ఈ యొక్క సమ్మె విరమించమని సభాముఖం తెలియజేస్తున్నాం